జాతీయ ఉపాధ్యక్షురాలుగా పార్టీని విస్తరింపజేయడంలో కష్టపడి పనిచేస్తున్నటువంటి మా అక్క భారతీయ జనతా పార్టీ జాతీయ ఉపాధ్యక్షురాలు. ఇవాళ తప్పకుండా దీక్షలో మొత్తం నేనే పాల్గొంటా, దీక్షలో కూర్చోవాల్సిందే. ఈ తెలంగాణ రాష్ట్రంలో మహిళలకు ఒక భరోసా కల్పించాల్సిందని చెప్పి ఇవాళ దీక్ష దీక్షలో కూర్చున్నటువంటి మా అక్క శ్రీమతి డికే అరుణ గారు, భారతీయ జనతా పార్టీ జాతీయ రాష్ట్ర ఉపాధ్యక్షులు, ఈ మహిళా మోర్చా ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీ చింతల రామచంద్ర రెడ్డి గారు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రేమేంద్ర రెడ్డి గారు, మాజీ పార్లమెంట్ సభ్యులు పెద్దలు రవీంద్ర నాయక్ గారు, మహిళా మోర్చా జాతీయ కార్యవర్గ సభ్యురాలు శ్రీమతి ఆకుల విజయ్ గారు, మరో జాతీయ కార్యవర్గ సభ్యురాలు డాక్టర్ పద్మ గారు, మాజీ హైదరాబాద్ మాజీ మేయర్ సోదరి కార్తికా రెడ్డి గారు, భారతీయ జనతా పార్టీ యువమోర్చా మహిళా మోర్చా రాష్ట్ర ప్రధాన కార్యదర్శులు సులోచన గారు, అదేవిధంగా గీతారాణి గారు, గౌరవ కార్పొరేటర్లు, భారతీయ జనతా పార్టీ మరి మహిళా మోర్చా మహిళా నాయకులకు, విశేష మా అక్కలు మా చెల్లెళ్ళకి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఎవరో దీక్ష చేస్తున్నారు, వాళ్ళకి పోటీ దీక్ష కాదు, వాళ్ళ మనకు పోటీ కాదు. దీక్ష చేయాల్సిన దీక్ష చేసే అర్హత వాళ్ళకి లేదు. మహిళల గురించి మాట్లాడే అర్హత వాళ్ళకి అసలే లేదు. మనం చేసే దీక్ష తెలంగాణ రాష్ట్రంలో మహిళల మీద జరుగుతున్నటువంటి అత్యాచారాలు, హత్యలు, వేధింపులు, దాని మీద రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి ఇంతవరకు స్పందించకపోవడం, కనీసం వాటి మీద సమీక్ష జరపకపోవడం, ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వంలో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో మహిళలకు తప్పకుండా ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కల్పించాలి. ఎందుకు కల్పించలేదో ప్రశ్నించడానికే భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా ఈరోజు మహిళా గోస బీజేపీ భరోసా పేరుతో దీక్ష ప్రారంభించిన మనం. ఇలా మనం చూస్తున్నాం మొన్నటి నుంచి కూడా తెలంగాణ రాష్ట్రంలో మహిళల మీద జరుగుతున్న దాడులు, మహిళలు అభద్రతా భావంలో ఉన్నటువంటి పరిస్థితి, ఆరు సంవత్సరాల మహిళ నుంచి అరవై సంవత్సరాల మహిళ బయటికి వస్తే మళ్ళీ తిరిగి పోలేని పరిస్థితి. ఇవన్నిటి కారణం రాష్ట్ర ముఖ్యమంత్రి యొక్క వ్యవహారశైలి, మా రాష్ట్ర ముఖ్యమంత్రి యొక్క చేతగతనం, మహిళల మీద రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా కోపం, కసి అంతా కూడా ఇలా రాష్ట్ర ముఖ్యమంత్రి స్పందించకపోవడాన్ని బట్టి బయటపడతా ఉన్నది. ఇలా వికారాబాద్లో మైనర్ బాలిక మీద అత్యాచారం, నిర్మల్లో ఎంఐఎం పార్టీ నాయకుడు మైనర్ బాలిక మీద అత్యాచారం, నల్గొండలో అత్యాచారం, హైదరాబాద్లో అత్యాచారం, దాంతోపాటు ఖమ్మం జిల్లాలో టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ నాయకుడి యొక్క వేధింపు వల్ల ఇవాళ మహిళ కుటుంబం ఏ విధంగా ఆత్మహత్య చేసుకున్నది, మంటలో బీఆర్ఎస్ పార్టీ నాయకుడి యొక్క ప్రోద్బలంతో ఒక లేడీ అడ్వకేట్ ను ఏ విధంగా నడి రోడ్డు మీద హత్య చేశారు. ఇట్లా మనం అన్ని చూస్తుంటూ పోతుంటే తెలంగాణ రాష్ట్రంలో మహిళల మీద జరుగుతున్న అత్యాచారాలు ఇవాళ ఎన్సీఆర్బీ రిపోర్ట్ ప్రకారం పదిహేడు శాతం మహిళల మీద అత్యాచార సంఘటనలు పెరిగినాయి.
ఇలా మహిళల రవాణాలో నెంబర్ టూ ఇలా తెలంగాణ రాష్ట్రం. సైబర్ క్రైమ్ లో నెంబర్ వన్ మహిళలకు జరుగుతుంది. సైబర్ నేరాల్లో నెంబర్ వన్ మహిళలకు సంబంధించి వేధింపుల విషయాల్లో, ఇట్లా అన్ని విషయాల్లో ఇలా తెలంగాణలో మహిళలందరూ కూడా ఇబ్బంది పడుతున్న విషయాన్ని ఒక్కసారి మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ దీనికి తోడు రాష్ట్ర ముఖ్యమంత్రి మహిళల మీద ఏ విధంగా వ్యంగ్యపడతారు? బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఇవాళ చూసిన పేపర్ మీద చూసినాం. ఇవాళ ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేనే ఒక మహిళా సర్పంచ్ విషయంలో ఏ విధంగా అసభ్యంగా మాట్లాడిండు, ఏ విధంగా ప్రలోభాలకు గురి చేసి ఆ మహిళను కించపరిచే ప్రదేశుడు, ఆ మహిళను అవమానపరిచే విధంగా ఒక ప్రజాప్రతినిధి విషయంలో ఏ విధంగా మాట్లాడిండు ఇవాళ మన పేపర్ చూస్తే తెలిసింది మనకు. ఆ మహిళ ఏ విధంగా ఆవేదన గురవుతుంది. తెలంగాణ రాష్ట్రంలో మహిళలకు సర్పంచ్లు కానీ, మహిళా కార్పొరేటర్లు కానీ, మహిళా ఎమ్మెల్యే ఎవరైనా కానీ మహిళా ప్రజాప్రతినిధులకు తెలంగాణ రాష్ట్రంలో రక్షణ లేకుండా పోయింది. వాళ్ళను వేధింపులకు గురి చేసేది కూడా బీఆర్ఎస్ పార్టీ నాయకులే. బీఆర్ఎస్ పార్టీ నాయకులే ఇలా వేధింపులకు గురి చేస్తున్న విషయాన్ని ఒక్కసారి గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. మహిళా సర్పంచ్ కనీసం ప్రోత్సాహం ప్రోత్సాహం లేదు, సర్పంచ్ కనీసం ఫండ్స్ లేవు, సర్పంచ్ కనీసం ప్రోత్సహించే ప్రయత్నం చేస్తలేరు. సర్పంచ్ పనులు చేద్దామంటే పనులు అయితే లేవు. ఇలా బీఆర్ఎస్ పార్టీ నాయకుల దగ్గర పోతే, ఎమ్మెల్యే దగ్గర పోతేనే రక్షణ లేదు మహిళా సర్పంచ్లకు, మహిళా ప్రజాప్రతినిధులకు. ఎమ్మెల్యేలు ఏం చేస్తారో, ఏం మాట్లాడతారో, ఏ విధంగా మనం అవమానం గురి చేస్తారో ఇటువంటి పరిస్థితి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న విషయాన్ని ఒక్కసారి గుర్తుంచుకోవాలి. ఇవాళ ఢిల్లీలో ధర్నా చేస్తూ ఈడికి వచ్చి ధర్నా వేయాలి, మీ అయ్యా ఇంటి ముందు ధర్నా వేయాలి, ప్రగతి భవన్ ముందు ధర్నా వేయాలి, ఫామ్ హౌస్ ముందు ధర్నా వేయాలి. అట్లా ధర్నా వేస్తే ప్రజలు గుర్తిస్తారు. ధర్నా ఢిల్లీ చేయాల్సింది కాదు. నీ జాగృతి సంస్థలనే మహిళలు లేరు, ఒక్కదాని ఉండవు జాగృతి సంస్థల. నీ జాగృతి ఇటుపక్క మహిళలు లేరు. టీఆర్ఎస్ పార్టీ గతంలో పోటీ చేసిన ఎమ్మెల్యేలో కేవలం నలుగురు మాత్రం మహిళలు. మంత్రి పదవిలో ఫస్ట్ టైం ఒక్క మహిళ లేదు, సెకండ్ టైం ఇద్దరు మహిళలు ఉన్నారు. నీ బీఆర్ఎస్ పార్టీ మంత్రివర్గంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో మూడు శాతం కూడా నువ్వు రిజర్వేషన్ అమలు చేస్తాడు మీ అయ్యా. కనీసం మీ అయ్యాన్ని పరిచించలేని పరిస్థితిలో నువ్వు పోయి ఢిల్లీ రాస్తే ఇలా భారతీయ జనతా పార్టీ ఇంకా స్లిప్ అయ్యాక భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం ఉన్నప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది జూలై పదమూడున ఎన్డీఏ ప్రభుత్వం లోక్సభలో మహిళా బిల్లు ప్రవేశపెట్టే ప్రయత్నం చేస్తే ఆర్జేడీ పార్టీ దీన్ని చింపి బయటపడేసింది వాజ్పేయి గారి గవర్నమెంట్. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మళ్ళా ఎన్డీఏ ప్రభుత్వం చేస్తే కూడా అప్పుడు కూడా ఆమోదించుకుని ప్రతిపక్షాలు అడ్డుకున్నాయి. రెండు వేల రెండులో లోక్సభలో ఎన్డీఏ ప్రభుత్వం ఆమోదింప ప్రయత్నం చేస్తే కూడా అప్పుడు కూడా ఈ ప్రతిపక్ష పార్టీలు అడ్డుకున్నాయి. ఇలా రెండు వేల మూడులో కూడా రెండు సార్లు ఎన్డీఏ ప్రభుత్వం, వాజ్పేయి గారి ప్రభుత్వం పార్లమెంట్ లో బిల్లు ప్రవేశపెట్టే ప్రయత్నం చేస్తే ఇంతవరకు దాన్ని ఆమోదించే ప్రయత్నం చేయలే. ఇలా బీఆర్ఎస్ పార్టీ ఎంపీలు, గతంలో టీఆర్ఎస్ పార్టీ ఎంపీలు ఎందుకు ఇలా పోటీ దగ్గరగా గుడియలే?
బిల్లు ప్రవేశపెట్టాలని చెప్పి పార్లమెంట్ లో ఎందుకు గొడవలు చేయలే? ప్రభుత్వం మీద ఎందుకు ఒత్తిడి చేయలే? మీ అయ్య ఉండే మంత్రిగా ఉండే కేబినెట్ లో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో కేసీఆర్ మంత్రిగా ఉండే, మంత్రిగా ఉన్నప్పుడు ఒక్కసారి కూడా మహిళా బిల్లును ప్రవేశపెట్టాలి, మా పార్టీ మద్దతు తెలుపుతుందని చెప్పి ఎందుకు పట్టాలి? మీ అయ్య పని ఎంతైంది? సహారా కేసులో పైసలు దొబ్బిపోవడం, పిఎఫ్ కేసులో పైసలు దొబ్బిపోవడం, ఒక్కరు కూడా పార్లమెంటుకు రాకపోవడం, తెలంగాణ బిల్లు ప్రవేశపెడితేనే పార్లమెంట్ రాలే, ఫామ్ హౌస్ లో తాకడ ఇంట్లో పోయి తాగి ఉన్నాడు కేసీఆర్. ఒక్కసారి కూడా ముఖ్యమంత్రి మాట్లాడలే మహిళా బిల్లు గురించి. టీఆర్ఎస్ పార్టీ ఎంపీలు ఎప్పుడు కూడా పోటీ దగ్గర గొడవేలే, మహిళా బిల్లు ప్రవేశపెట్టాలని చెప్పి చెప్పలే. తెలంగాణ రాష్ట్రంలో నీకు ఎవడు నచ్చిండు? ఈ ప్రభుత్వంలో, నీ ప్రభుత్వంలో ఎందుకెలా మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ అమలు చేయలేకపోతున్నావు? ఎంతమంది కార్పొరేట్ టికెట్ ఇచ్చినావు? ఎంతమంది ఎమ్మెల్యే టికెట్ ఇచ్చినావు? ఎంతమందికి మంత్రి పదవి ఇచ్చినావు? ఎస్, నరేంద్ర మోడీ ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఈ దేశంలో ఏర్పడిన తర్వాత పదకొండు మంది మహిళలను మంత్రులు చేశారు. ఇప్పుడు ఎనిమిది మంది మహిళా మంత్రులు ఇలా కేంద్ర ప్రభుత్వంలో ఉన్నారు. ఎనిమిది మంది గవర్నర్లు చేసాం ఎనిమిది సంవత్సరాలు, నలుగురిని ముఖ్యమంత్రి చేసాం, నలుగురిని ముఖ్యమంత్రి చేసాం ఎన్డీఏ భారతీయ జనతా ప్రభుత్వం. ఇవాళ దేశంలో మోడీ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత, గతంలో వాజ్పేయి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు కానీ మహిళలకు ప్రాధాన్యత ప్రాముఖ్యత ఇచ్చిన పార్టీ భారతీయ జనతా పార్టీ. మొట్టమొదటి విదేశాంగ శాఖ మంత్రి కీర్తిశేషులు సుష్మా స్వరాజ్ గారు, మొట్టమొదటి దేశ ఆర్థిక శాఖ మంత్రి ఇలా నిర్మలా సీతారామన్ గారు, మొట్టమొదటి దేశ రక్షణ శాఖ మంత్రి ఇలా నిర్మలా సీతారామన్ గారు. అన్ని ఆర్మీలో కానీ అన్నిట్లో ఇలా ప్రధాన భాగస్వామి ఇస్తూ మహిళలు ప్రోత్సహిస్తున్న పార్టీ భారతీయ జనతా పార్టీ. ఈ దేశానికి రాష్ట్రపతి మొట్టమొదటిసారిగా ఈ దేశానికి రాష్ట్రపతిని ద్రౌపది ముర్ము గారు చేసిన పార్టీ భారతీయ జనతా పార్టీ అన్న విషయాన్ని ఒక్కసారి గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. చెప్పాలి, బీఆర్ఎస్ పార్టీ నాయకులు చెప్పాలి, మీ మంత్రివర్గంలో ఎందుకు ఏలకపోతున్నారు, ఎందుకు మహిళలను ప్రోత్సహించలేకపోతున్నారు? ఇవాళ పేదల స్కూళ్ళలో స్కూల్లో చిన్న పిల్లలకు కనీసం చిన్న పిల్లలకు టాయిలెట్స్ లో ఏడు వందల మంది విద్యార్థినులు ఉన్నారు స్కూల్లో, గురుకుల పాఠశాలలో. ఒక్కటే బాత్రూమ్, బాత్రూమ్ లేక నీళ్లు లేక ఇలా వారానికి ఒకసారి స్నానం చేస్తున్నారు. ఇలా లేడీస్ సమస్యలు బాగుండి పీరియడ్స్ వస్తాయి, కనీసం నాప్కిన్స్ లో వాళ్ళు స్నానం చేసే పరిస్థితి, పాత బట్టలు కట్టుకుందామంటే బట్టలు లేని పరిస్థితి. ఆ వాసన భరించలేక, ఆ దానికి భరించలేక పిల్లలు చచ్చిపోతున్నారు. కుమిలి కుమిలి బతుకు ఎందుకు బతుకున్నారు ఆడ బతుకున్న పరిస్థితి ఎలా ఆ చిన్న పిల్లలు కూడా పసి పాపలు కూడా వచ్చిందంటే ఇవాళ రాబోయే రోజుల్లో మహిళల పరిస్థితి ఏదో ఒక్కసారి ఆలోచించి తెలంగాణ రాష్ట్రంలో పురుగులన్నా పెడుతున్నాను. హత్య నిన్నగాక మొన్నగా ప్రీతి హత్య జరిగింది. ఒక్కసారి ముఖ్యమంత్రి మాట్లాడు, ఒక్కసారి మాట్లాడు ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి మాట్లాడు. ఇది పేదోళ్ళు కదా, మహిళలు కదా, మహిళలు చచ్చిపోయింది తెలంగాణ రాష్ట్రం బతుకుడు అవసరం లేదు చెప్పు రాష్ట్ర ముఖ్యమంత్రి.
నిన్న క్యాబినెట్ మీటింగ్ జరిగింది. నిన్న నిన్న క్యాబినెట్ మీటింగ్ జరిగితే ఇవాళ ఈ అత్యాచారాలు హత్యల మీద రాష్ట్ర ముఖ్యమంత్రి ఎందుకు మాట్లాడలే? ఎస్ మల్లమ్మ బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం వస్తే ముప్పై మూడు శాతం నా మంత్రివర్గంలో రిజర్వేషన్ కల్పిస్తా అని చెప్పి నిన్న క్యాబినెట్ లో నీ అయ్యా ఎందుకు మాట్లాడలేదో ఒక్కసారి కూతురు ప్రశ్నించాలి. ఇవాళ దేశంలో మోడీ గారి ప్రభుత్వం ప్రోత్సహించే ప్రయత్నం చేస్తున్నది. పదకొండు కోట్ల గ్యాస్ ఉజ్వల గ్యాస్ కనెక్షన్లు మహిళల పేరు మీద ఇచ్చిన ఘనత భారతీయ జనతా పార్టీది. స్వచ్ఛ భారత్ మిషన్ పేరుతో టాయిలెట్స్ నిర్మాణం చేసిన ఘనత భారతీయ జనతా పార్టీది. ఇరవై ఐదు కోట్ల జన్ధన్ అకౌంట్లను ఇరవై ఐదు కోట్ల జన్ధన్ అకౌంట్లను ఇవాళ మహిళలకు ఇచ్చే ఓపెన్ చేసిన పార్టీ భారతీయ జనతా పార్టీ. మూడు కోట్ల ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద మూడు కోట్ల మంది మహిళలకు ఇళ్లను కట్టించిన పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇట్లా భారతీయ జనతా పార్టీ అనేక సందర్భాల్లో ప్రోత్సహించే ప్రయత్నం చేస్తుంది మహిళలను. కానీ దురదృష్టవశాత్తు ఈ తెలంగాణ రాష్ట్రంలో మహిళలను కించపరుచుకుంటూ ఇవాళ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఇవాళ ప్రధాన మహిళలకి బతుకులు బర్బాద్ కావడానికి కారణమే ఈ తెలంగాణ రాష్ట్రంలో బెల్ట్ షాపులు. బెల్ట్ షాప్ వల్ల ఇలా మహిళలు పుట్టులు దిగి ఇలా మహిళలు బజారు పడే పరిస్థితి అది, అనాథలు అయిపోతున్నారు. ఇలా మహిళల పరిస్థితి ఆగమ్య గోచరంగా అయింది తెలంగాణ రాష్ట్రంలో. ఇక్కడ బెల్ట్ షాపుల వల్ల లిక్కర్ వల్ల ఇబ్బంది పడుతుంటే అదే లిక్కర్ దందా చేసి ఢిల్లీలో కేసీఆర్ బిడ్డ ధర్నా చేయడం నిజంగా ఇంతకంటే సిగ్గుచేటు ఇంకో దాని కాదనే విషయం గుర్తుంచుకోండి. నలభై వేల కోట్ల ఆదాయం తెలంగాణ రాష్ట్రంలో మద్యం వల్ల వస్తున్నది. బెల్ట్ షాపులు తీసేయమని చెప్పి మహిళా మోర్చా ధర్నా చేస్తున్నది. కానీ దొంగ సారా దందా కేసీఆర్ బిడ్డ ఢిల్లీలో చేస్తున్నది. దేనికోసం ధర్నా చేస్తున్నాం అంటే మా మహిళల కోసం ధర్నా చేస్తున్నాం. బెల్ట్ షాపులు రద్దు చేయం, మేము వైన్ షాపులు రద్దు చేయం, ఇంకా పెంచుతాం. ఢిల్లీలో దందా చేసినా, ఢిల్లీలో లిక్కర్ దందా వంద కోట్లు చేసినా, ఢిల్లీలో ఉదయమే మార్నింగే ఎర్లీ మార్నింగే వైన్ షాపులు తెరిచే పరిస్థితి కేసీఆర్ బిడ్డ కోసం. ఇలా కేసీఆర్ బిడ్డ ఆదాయం పెంచుకోవడానికి వైన్స్ బందుబాట్ల రేట్లు పెంచురు కేసీఆర్ బిడ్డ కోసం. అదే కేసీఆర్ బిడ్డ అంటుంది అలా మహిళలు తల దించుకోరు, తెలంగాణ మహిళలు తల వంచరు. ఇలా మహిళలు తల దించుకునే పరిస్థితి దేశం మొత్తం చర్చ జరుగుతున్నది. అరే కేసీఆర్ బిడ్డనట, తెలంగాణ ముఖ్యమంత్రి బిడ్డనట, కొత్తగా తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పడేసుకున్నారు. వాళ్ళ బిడ్డపై మొత్తం దొంగసారా దందా చేస్తుందట, దొంగ పత్తాల దందా చేస్తుందట దేశం మొత్తం చర్చించుకుంటుంటే తెలంగాణ మహిళల కోసమే దందా చేస్తుందట కేసీఆర్ బిడ్డ చెప్తున్నది. అలా నీ వంద కోట్లు పెట్టి దందా చేస్తున్నావు, మరి వంద కోట్లు పెట్టి దందా చేస్తే ఈ తెలంగాణ రాష్ట్రంలో మహిళలకు వడ్డీ లేని రుణాలు, పాలు వడ్డీ రుణాలు ఇవాళ నాలుగు వేల కోట్ల రూపాయలు ఇవ్వాలి, తీసుకురా. నీ వంద కోట్లకెళ్ళి నువ్వు చేసిన దందాలకెళ్ళి నాలుగు వేల కోట్ల రూపాయలు ఇలా మహిళలకు రుణాలు ఇప్పి, వడ్డీ లేని రుణాలు ఇప్పి, బాకున్న రెండు రుణాలు ఇప్పి. అలా దానికోసం కాదు, మహిళలు ఇల్లులోకే చచ్చిపోతున్నారు తెలంగాణ రాష్ట్రంలో.
కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇల్లు ఇచ్చింది. మీ అయ్యా ఒక్కరికి ఇల్లు ఇస్తలేడు, మళ్ళా ఇల్లు ఇవ్వకుండా మోసం చేస్తుడు. నువ్వు చేసే దందాలకెళ్ళి వాటాయి తెలంగాణ రాష్ట్రంలో మే పేదలకు వాటాయి, పేద మహిళలకు వాటాయి ఇల్లు కట్టి జీతాలు ఇవ్వలేని పరిస్థితి, మహిళా టీచర్లు ఇబ్బంది పడుతున్నారు. త్రీ వన్ సెవెన్ జీవో వల్ల మహిళలు ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు వాళ్ళ సమస్య చెప్పుకోవడానికి మీ అయ్య దగ్గరికి వస్తే మీ అయ్య పోలీసులతోని ఆడోళ్ళు స్టిక్కర్లు పట్టుకొని గుంజుకపోయారు. చిన్న చిన్న పిల్లలు పోలీసులు పట్టుకపోయారు. ఆడోళ్ళ మీద లాఠీ చార్జ్ చేసారు. వాళ్ళ భర్తలు ఏడుస్తున్నారు, నా భార్యను కొట్టకని చెప్పి. వాళ్ళ చిన్న పిల్లలు ఏడుస్తున్నారు, మా అమ్మని కొట్టకండి, మా నాన్నని కొట్టకండి చెప్పి చిన్న పిల్లలు వస్తే ఏడవేంది నీ మనసు? మీ అయ్య ఏడవేడు, నీ అన్న ఏడవేడు, నీ బావ ఏడవేడు, నీ ఇంకో అన్న ఏడవేడు. ఈరోజు ఢిల్లీలో ధర్నా చేస్తున్న అక్క చెప్పాలి. ఇలా మహిళలను ఉసురు పోసుకుంటే నీ అయ్య వచ్చి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఎందుకు బతుకున్న మహిళలు భర్తీ చేసి తెలంగాణ రాష్ట్రంలో మహిళలు ఉండడం ఇలా పాపం అని చెప్పి మహిళలు వాళ్ళ వాళ్ళు బాధపడే పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో వస్తే సిగ్గు లేకుండా ఢిల్లీ పోయి దీక్ష చేస్తున్నారు. ఇవాళ ముప్పై మూడు శాతం చేసిన భారతీయ జనతా పార్టీ పార్టీలో ఉన్నది భారతీయ జనతా పార్టీలో ముప్పై మూడు శాతం ఇలా పార్టీ పోస్టుల్లో ఇచ్చేటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ముప్పై మూడు శాతం పార్టీలో మహిళలకు ప్రాధాన్యత లేకుంటే భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కమిటీని కానీ జాతీయ కమిటీని కానీ ఇలా పార్టీ ఆమోదించదు, పార్టీ ఒప్పుకోదు. ఈ విషయాన్ని ఒక్కసారి గుర్తుంచుకో. టీఆర్ఎస్ పార్టీలో అసలు మహిళలే లేరు. కేసీఆర్ కు మహిళ అంటే ఒక్క బిడ్డనే, ఆ బిడ్డకు మాత్రమే ప్రాధాన్యత ఇవ్వాలి. వేరే మహిళలకు ప్రాధాన్యత ఇస్తే బిడ్డ పాపులా పాపులారిటీ తగ్గిపోతుంది, బిడ్డ ప్రాధాన్యత తగ్గిపోతుంది. ఏదైనా దొంగతనం చేసినా నా బిడ్డ శభాష్ మంచిగా చేసింది, మంచి మహిళ అని చెప్పి కేసీఆర్ సంతోషపడతాడు. తన బిడ్డ మాట్లాడితే తృప్తి పడతాడు. కానీ వేరే మహిళలకు మాత్రం ఇలా బీఆర్ఎస్ పార్టీలో ప్రాధాన్యత లేదు. ఇలా బీఆర్ఎస్ పార్టీలో ప్రజాప్రతినిధులకు ప్రాధాన్యత లేదు. మొన్న జగిత్యాల్లో మున్సిపల్ చైర్మన్ సోదరి శ్రావణి ఆమె ఆవేదంతా వెలగక్కింది. ఇలా ఆడోళ్ళు చీరలు కట్టుకోవద్దు మంచిగా, ఆడోళ్ళు మంచిగా తయారు కావద్దు, ఆడోళ్ళు అమ్మవార్లకి కనబడద్దు, ఆడోళ్ళు సరిగా పనిచేయద్దు, ఆడోళ్ళు ప్రజాప్రతినిధిగా మారద్దు, ఆడోళ్ళు సమాజానికి సేవ చేయొద్దు, ఆడోళ్ళు సమాజంలో స్ఫూర్తి నింపే విధంగా మాట్లాడద్దు, ఆడోళ్ళు మాట్లాడితే ఎవరు సప్పటి కొట్టద్దు, ఆడోళ్ళు మాట్లాడితే ఎవరు శభాష్ అనద్దు. ఒక కేసీఆర్ బిడ్డ మాట్లాడితేనే శభాష్ అనాలే. కేసీఆర్ బిడ్డ ఏ దందా చేసినా దాన్ని అందరూ మెచ్చుకోవాలి, అందరు దాన్ని సమర్థించాల్సే. అటువంటి మొండి వైఖరితోని ఒక నిస్సిగ్గుగా రాష్ట్ర ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి కుటుంబం వ్యవహరిస్తున్న తీరు ఇవాళ తెలంగాణ సమాజానికి, తెలంగాణ మహిళలకే అవమానకరంగా ఉందన్న విషయాన్ని ఒక్కసారి గుర్తుంచుకోవాలి. చేసే దందా చక్కని దందా అన్నట్టు ఈడీ నోటీస్ వస్తాయని చెప్పి భయపడి ఇవాళ ఏదో ఏదో నేను గొప్ప ఝాన్సీ రాణి అని ఏదో రుద్రమ దేవిని అని చెప్పి సమాజాన్ని చూపెట్టే ప్రయత్నం చేసి ఇవాళ దీక్ష చేస్తే ఇన్ని రోజులు దీక్ష ఎందుకు చేయలే?
ఇన్ని సంవత్సరాలు దీక్ష తీయలే, మీ అయ్యను ఎందుకు గల్లబట్టి నిలదీయలే? నేను బయట దీక్ష చేస్తున్నా, బయట దీక్ష చేస్తున్నా మహిళా రిజర్వేషన్ కోసం. మరి నీ మన పార్టీలో ఇద్దాం, మన పార్టీలో మంత్రులకి ఎక్కువ ఎక్కువ మంది మహిళలకు మంత్రి పదవులు ఇద్దాం, ముప్పై మూడు శాతం మంత్రి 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 పదవులు మహిళలకు ఇద్దాం, మన పార్టీలో కూడా ముప్పై మూడు శాతం రిజర్వేషన్ అమలు చేద్దాం, ఈ తెలంగాణ రాష్ట్రంలో ముప్పై మూడు శాతం రిజర్వేషన్ అమలు చేద్దాం తీర్మానం చేద్దాం. అప్పుడు దీక్ష చేయాలి తప్ప నీ పార్టీకి అతిగతి లేదు, నీ అయ్యకే అతిగతి లేదు, నీ పార్టీ లేదు, నీ ప్రభుత్వం లేదు. ఈ తెలంగాణ రాష్ట్రంలో మహిళలకు అతిగతి లేదు. నువ్వు పోయి ఢిల్లీ దీక్ష చేస్తే దేశాన్ని నమ్మించే ప్రయత్నం చేస్తే నమ్మడానికి దేశ ప్రజలు సిద్ధంగా లేరన్న విషయాన్ని గుర్తుంచుకోని. ఇవాళ ఆయన పక్కకున్నది ఎవరు అంటే, ఆమెకు సపోర్ట్ చేసేది ఎవరంటే, ఇవాళ మహిళా బిల్లు కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ప్రవేశపెడుతున్న సందర్భంలో మహిళల బిల్లొద్దు ఒక్కడు మాట్లాడినవాడు సిటీలో ఎంత వ్యంగ్యంగా మాట్లాడుతుంటే తెలంగాణ మహిళలు ఆలోచించాలి, దేశ మహిళలు ఆలోచించాలి. ఒకరు అంటాడు హై సిటీలో ఉన్నటువంటి మహిళలు అందంగా ఉంటారు కాబట్టి ఓట్లు వేస్తారు, గ్రామాల్లో ఉండే మహిళలు అందంగా ఉంటారు కాబట్టి ఓట్లేరు కాబట్టి మేము మహిళా బిల్లును ఒప్పుకుంటున్నామని చెప్పి ఒక నీచుడు, ఒక నికృష్టుడు మాట్లాడితే నీ అయ్య మాట్లాడలే, నీ పార్టీ మాట్లాడలే, భారతీయ జనతా పార్టీ గల్లబట్టి బయటికి గుంజుకొచ్చి చెప్పులతోని చీపులతో కొడతామని చెప్పి వార్నింగ్ ఇచ్చిన పార్టీ భారతీయ జనతా పార్టీ. ఎవరైతే మహిళా బిల్లు వ్యతిరేకంగా పేపర్ బిల్లు పేపర్ చింపేసి చెత్తబుట్లో పడేసి మహిళా బిల్లును అడ్డుకున్నాడో వాళ్లకు కేసీఆర్ పైసలు ఇచ్చి పైసలు పంపించి వాళ్ళతోని మళ్ళీ వాళ్ళ సపోర్ట్ చేసుకునే ప్రయత్నం చేసినట్టే ఒక్కసారి మహిళల మీద బీఆర్ఎస్ పార్టీకి ఏ విధంగా కక్ష ఉందో, ఏ విధంగా కసి తీసుకునే ప్రయత్నం చేస్తున్నారో ఇన్ని సంవత్సరాలుగా ఒక్కసారి మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. కానీ ఈ తెలంగాణ రాష్ట్రంలో మహిళలు పడుతున్న ఆవేదనను భారతీయ జనతా పార్టీ ఎప్పటికప్పుడు ఆలోచిస్తూ మహిళలకు భరోసా కల్పించే ప్రయత్నం ఇలా భారతీయ జనతా పార్టీ చేస్తున్నది. ఇటువంటి పరిస్థితుల్లో తెలంగాణ సమాజం జాగృతం కావాల్సిన అవసరం ఉంది. ఆయన బిడ్డ దంద చేస్తే ఆయన బిడ్డ దృష్టి నుంచి మళ్ళీ ఆయన చేసే దంద నుంచి ప్రజల దృష్టి మళ్లించడానికే ఈ దీక్ష అన్న విషయం గుర్తుంచుకోవాలి. కేసీఆర్ కొడుకు ఒక కండ కావరం తలకాకెక్కింది. జడ్జీలను తిడుతున్నాడు, పోలీసులను తిడతాడు, నాయకులను తిడతాడు, భారతీయ జనతా పార్టీ నాయకులను తిడతాడు, ఇవాళ మోడీ గారిని తిడతాడు, మా పార్టీ నాయకులను తిడతాడు, అసభ్యంగా మాట్లాడతాడు, అహంకారంతో మాట్లాడతాడు. ఒక్కసారి బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఆలోచించండి. బీఆర్ఎస్ పార్టీలో ప్రజాపలో నేను అప్పీల్ చేస్తున్నా, తెలంగాణ ఉద్యమకారులకు అప్పీల్ చేస్తున్నా, బీఆర్ఎస్ పార్టీ నాయకులారా, మీ మీద ఈడీ దాడులు జరిగితే ముఖ్యమంత్రి మాట్లాడలే, ముఖ్యమంత్రి కొడుకు మాట్లాడలే, ముఖ్యమంత్రి బిడ్డ మాట్లాడలే, ముఖ్యమంత్రి అల్లుడు మాట్లాడలే. మీ మీద ఈడీ దాడులు జరిగితే దాన్ని ముఖ్యమంత్రి మాట్లాడకుండా సమర్థించినట్టే.
కానీ కేసీఆర్ బిడ్డకు మాత్రం ఈడీ నోటీస్ వస్తే ఈడీ విచారణకు రమ్మంటే మాత్రం ముఖ్యమంత్రి ఆయన బిడ్డతో దీక్ష చేస్తున్నాడు. ఆయన కొడుకుతో ప్రెస్ మీటింగ్ పెట్టించి ఇలా ఈడీని తిట్టించే ప్రయత్నం చేస్తున్నారు. మీకే గుర్తింపు లేదు. మీకు ఆపద వస్తే, మీ కష్టం వస్తే, మీ కష్టాల గురించి, మీ ఆపద గురించి ముఖ్యమంత్రి మాట్లాడాడు. ముఖ్యమంత్రి కుటుంబానికి ఆపద వస్తే మాత్రం ముఖ్యమంత్రి కుటుంబం అంతా ఒక్కటై వాళ్లకు వాళ్ళు కాపాడుకునే ప్రయత్నం చేస్తారు తప్ప మీ బీఆర్ఎస్ పార్టీలో మీ బతుకులు కుక్క బతుకులు అయిపోయినాయి, బిచ్చ బతుకులు అయిపోయినాయి. మిమ్మల్ని ఎవరు కాపాడే ప్రయత్నం చేయడు. ఎందుకంటే దేశంలో ఉన్న నరేంద్ర మోడీ ప్రభుత్వం అవినీతి పనులను క్షమించే ప్రసక్తి లేదు. ఈడీ వస్తుంది, ఎవరు వచ్చినా కూడా ఈడీ సంస్థలకు అవి దర్యాప్తు ఏజెన్సీలు, వాటికి భారతీయ జనతా పార్టీకి సంబంధం లేదు. అవినీతి పరులు ఎవరైనా కూడా చట్టం తన పని తాను చేసుకోపోతుందని చెప్పి ఏదైతుందో ఇలా దర్యాప్తు సంస్థలను కూడా వాళ్ళ పని వాళ్ళు పక్కా చేసుకుంటారు. నీ బిడ్డ దొంగదందా చేస్తే భరించమంటారా? తెలంగాణ సమాజానికి ఏమవసరం? తెలంగాణ సమాజానికి చెప్పి చేసిందా? మీకోసమే దందా చేస్తుందని చెప్పి నీ బిడ్డ పోయి చెప్పి చేసిందా? ఒక్కసారి ఆలోచించండి. ఇంతవరకు ఆమె బిడ్డ దందా చేస్తే కేసీఆర్ ఇంతవరకు మాట్లాడలే. కేసీఆర్ అనే వ్యక్తి ఇంతవరకు కేసీఆర్ బిడ్డ గురించి నా బిడ్డ దందా చేయలేని మాట్లాడలే ఇంతవరకు, అంటే చేసిందన్నట్టే. కేసీఆర్ కొడుకు మొన్నటి వరకు మాట్లాడలే, ఆయన బిడ్డ చెల్లె చేసే దంద గురించి నా చెల్లె చేయలేని చెప్తలేడు, చేసిందని చెప్తున్నాడు. చేయలేని చెప్తే చేయలేని చెప్పలేదు కాబట్టి ఆయన తనకు తెలుసు నా నా చెల్లె తప్పకుండా దొంగ దందా చేసింది, సారా దందా చేసింది, పెట్టుబడి పెట్టిందని చెప్పి. ఇలా రాష్ట్రం మా రాష్ట్రం దాటింది, దేశం దాటింది. ఖండాంతరాలుగా కేసీఆర్ బిడ్డ చేసే వ్యాపారం ఖండాంతరాలుగా చేయాలని చెప్పి భావించే ఇలా బుల్లా బోర్ల బొక్కలు పడి అసలు విషయాలు బయటకు వచ్చింది. ఇలా కేసీఆర్ కేసీఆర్ బిడ్డ చేసే దందా మీద ఇలా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మాట్లాడు. ఇంతవరకు ఈ లిక్కర్ దందా మీద కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఇంతవరకు మాట్లాడలే. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఒకటా, బీజేపీ బీఆర్ఎస్ ఒకటా? ఒక్కసారి ఆలోచించాలి. కలిసి దోచుకుంటారు వాళ్ళు, కలిసి వంచుకుంటారు, కలిసి ఎన్నికల్లో పోటీ అయిపోతున్నారు, మళ్ళా కలిసి అధికారాన్ని పంచుకోబోతున్నారు. ఇలా వాళ్ళు ఇలా ప్లాన్ ప్రకారం రెండు పార్టీలు కలిసి దందా చేసుకుంటా, దొంగ దందా లంగ దందా చేసుకుంటా బీజేపీని అప్రతిష్టపాలు చేసి ప్రయత్నిస్తున్నారు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ మహిళల గురించి పోరాట పార్టీ భారతీయ జనతా పార్టీ. ఆ రోజు త్రీ వన్ సెవెన్ జీవో వల్ల ఇబ్బంది పడుతున్న టీచర్లను లాఠీ చార్జ్ చేసి పోలీస్ స్టేషన్ చేస్తే పోయిన పార్టీ భారతీయ జనతా పార్టీ. వికారాబాద్ లో రేపు జరిగితే పోయిన పార్టీ భారతీయ జనతా పార్టీ. ఖమ్మంలో ఆత్మహత్య చేసుకున్న కుటుంబాన్ని పరామర్శించి వాళ్ళకు భరోసా నింపిన పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇలా మంతెనలో మంతెనలో లేడీ అడ్వకేట్ హత్య జరిగితే ఆ కుటుంబాన్ని పరామర్శించి లీగల్ టీమ్ ను పంపి వాళ్లకు భరోసా ధైర్యం కల్పించిన పార్టీ భారతీయ జనతా పార్టీ. నిన్నగాక మొన్న ప్రీతి హత్య జరిగితే ప్రీతి కుటుంబాన్ని సందర్శించి వాళ్ళకి పరామర్శ చేసి వాళ్ళకి ధైర్యాన్ని భరోసాను కల్పించి వాళ్ళ ఇంటికి లీగల్ టీమ్ ను పంపి ఎస్టీ కమిషన్ మహిళా కమిషన్ కు ఫిర్యాదు చేసి వాళ్ళకు ధైర్యంగా వాళ్ళకు భరోసా ఇస్తున్న పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇంతవరకు కాంగ్రెస్ పార్టీ మాట్లాడదు, కమ్యూనిస్టు పార్టీ మాట్లాడదు. రేపులు చేసే, మర్డర్లు చేసే, అత్యాచారాలు, హత్య ఆత్మహత్యలకు ప్రేరేపించే బీఆర్ఎస్ పార్టీ, ఎంఐఎం పార్టీలు మాట్లాడరు. ఈ తెలంగాణ రాష్ట్రంలో మహిళలను హత్య చేయాలంటే, ఆత్మహత్యలు పురిగొల్పాలంటే, హత్య హత్య వేధించాలంటే, ఏ విధంగా ఇబ్బంది పెట్టాలంటే ఇలా వాళ్ళు పెట్టేదంతా కూడా బీఆర్ఎస్ పార్టీ వాడు అయితే ఎంఐఎం పార్టీ వాడు. వాళ్ళకు వాళ్ళకు జెండాలు చూస్తే భయపడుతున్నారు. బీఆర్ఎస్ పార్టీ, ఎంఐఎం పార్టీ జెండాలు చూస్తే ఇలా తెలంగాణలో మహిళలు ఇంట్లోకి వెళ్ళి బయటికి రాలేని పరిస్థితి ఉంది. ఏ సంఘటన చూసినా కూడా ఆ సంఘటనలో పూర్తిగా ఇన్వాల్వ్ అయింది అయితే బీఆర్ఎస్ పార్టీ, ఎంఐఎం పార్టీ. ఎవరైతే నేరస్తున్నారో వాళ్ళని కాపాడింది అయితే బీఆర్ఎస్ పార్టీ, ఎంఐఎం పార్టీ. ఈ రెండు జెండాలు, పింక్ కలర్ జెండాలు, పచ్చ జెండాలను చూస్తే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒక భయానక వాతావరణం. సినిమాలో విలన్ చూస్తే సినిమాలో విలన్ చూస్తే ఇలా ఆడోళ్ళందరూ ఎట్లా పోతున్నారో మన సినిమా సంగతి చూసినాం. ఇలా సినిమా చూపిస్తున్నారు మనకు టీఆర్ఎస్ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు, ఎంఐఎం పార్టీ కలిసి సినిమాలో విలన్ చూస్తే ఆడోళ్ళు ఎట్లా వారిపోతున్నారు. ఇలా నిజంగా తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ వాళ్ళు చూస్తే, ఎంఐఎం పార్టీ చూస్తే, పచ్చ జెండా చూస్తే, పింకు జెండా చూస్తే ఇలా ఆడోళ్ళందరూ పారిపోయి తలుపులు పెట్టుకొని బయటికి రాలేని పరిస్థితి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉందంటే దానికి ముఖ్యమంత్రి సమాధానం చెప్పాలి. దానికి సమాధానం చెప్పకుండా ఇవాళ ఢిల్లీలో పోయి దీక్ష చేస్తే ప్రజలు ఎవరు నమ్మరన్న విషయాన్ని గుర్తుంచుకోవాలి. ముఖ్యమంత్రి ఇప్పటికైనా మాట్లాడు, నీ బిడ్డకు లిక్కర్ కేసులో సంబంధం ఉందా లేదా నువ్వు స్పష్టం చేయి. కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఇన్ని సంవత్సరాలు ఇన్ని రోజులుగా అనేక ఆరోపణలు వస్తున్నాయి, నువ్వు ఎందుకు మాట్లాడలే? నీకు మీ పార్టీకి ఏమైనా సంబంధం ఉందా? ఒక్కసారి స్పష్టం చేయి. కాబట్టి ఈ విషయంలో భారతీయ జనతా పార్టీ నిక్కచ్చిగా వ్యవహరిస్తున్నది, నిజాయితీగా వ్యవహరిస్తున్నది. ధైర్యంగా ఈ తెలంగాణ మహిళలకు ఒక పెద్దన్న పాత్ర పెద్దన్నగా భారతీయ జనతా పార్టీ ఉందన్న విషయాన్ని స్పష్టం చేస్తూ ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున మహిళా కోసం బీజేపీ భరోసా పేరుతోని తెలంగాణ రాష్ట్రంలో మహిళలు పడుతున్న ఇబ్బందులు, మహిళలు పడుతున్న కష్టాలను తెలుసుకొని వాళ్ళకు ధైర్యాన్ని, ఒక ఆత్మవిశ్వాసాన్ని పెంపొందే విధంగా ఇలా భరోసా కల్పించడానికి ముందుకు వస్తున్నటువంటి మహిళా మోర్చా రాష్ట్ర శాఖకు తెలంగాణ రాష్ట్ర భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ వాళ్ళ ధైర్యంతో ఎస్ నేనే ఉంటా, ముందుంటా, యుద్ధం ప్రారంభిస్తా, యుద్ధాన్ని చేస్తా, ఎట్టి పరిస్థితుల్లో వెనుకడుగు వేయని చెప్పి ఈ దీక్షలో కూర్చోవడానికి అనేక కార్యక్రమాలు కర్ణాటక ఎన్నికలు ఉన్నా కూడా లేదు, కర్ణాటక ఎన్నికల తర్వాత ఇలా తెలంగాణ రాష్ట్రంలో మహిళలు పడుతున్న ఇబ్బందులు నేను భరించలేకపోతున్నా, నేను సహించలేకపోతున్నా, ఉండలేకపోతున్నా, ఆ దీక్షలో నేనే కూర్చుంటా, తెలంగాణ మనకు భరోసా కల్పిస్తా అని చెప్పి వచ్చేటువంటి మా అక్క, మా డీకే అరుణక్క కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
ధన్యవాదాలు సంజయ్ అన్న. భారత్ మాతాకి. మన మాజీ శాసనసభ్యులు, తెలంగాణ మాజీ రాష్ట్ర అధ్యక్షులు, గౌరవ రాజ్యసభ మెంబరు అన్న లక్ష్మణ్ అన్న గారు, ఓబీసీ నేషనల్ ప్రెసిడెంట్ అన్న.